రాధిక, కస్తూరి కాలువల్లో రాధిక, కృష్ణుడు ఎదురాయే రాధిక, కృష్ణుడు ఎదురాయే రాత్రి.
కస్తూరి కాలువల్లో రాధిక, కృష్ణుడెదురాయే రాధిక, కృష్ణుడెదురాయే రాధిక.
అయ్యా కస్తూరి కాలువల్లో రాత్రి కృష్ణుడు ఎదురాయే రాత్రి, కృష్ణుడు ఎదురాయే రాత్రి.
కస్తూరి కాలువల్లో రాత్రి కృష్ణుడెదురాయే రాత్రి, కృష్ణుడెదురాయే రాత్రి.
అయ్యా కృష్ణుడు ఎదురాయే రాత్రి.
ఓ పిల్ల ఉన్నవా?
ఉన్నా ఉన్నా.
వచ్చిండు కృష్ణయ్య రాత్రి, కొంగు పట్టినడే రాత్రి, కొంగు పట్టినడే రాత్రి.
కృష్ణయ్య రాత్రి కొంగు పట్టిందే రాత్రి, కొంగు పట్టిందే రాత్రి.
పిల్ల ఎవరు? ఎవరమ్మా? కొమ్మ సాటునున్నది ఎవరు?
కోమనంగి ఎవరు?
కొమ్మ సాటున ఉన్న కోమని ఎవరే? కొమ్మ సాటున ఉన్న
కోమనంగి ఎవరే? కొమ్మ సాటున ఉన్న
కోమనంగి ఎవరే? కొమ్మ సాటున ఉన్న
కోమనంగి ఎవరే? కొమ్మ సాటున ఉన్న. అయ్యా, ఏమంటావు?
అమ్మా, అరే రే మండ సాటున ఉన్న మగవ నీవు ఎవరే? మండ సాటున ఉన్న
మగవు ఎవరే? మగ సాటున ఉన్న.
మండ సాటున ఉన్న మగవ నీవు ఎవరు? మండ సాటున ఉన్న
మగ నీవు ఎవరే? మగ సాటున ఉన్న.
ఆకు సాటున ఉన్న ఆమని ఎవరే? ఆకు సాటున ఉన్న
ఆమని ఎవరే? ఆకు చాటున ఉన్న.
ఓ ప్రియసి, ఉన్నవా? ఓ బామ, ఏమంటావు?
ఏమండి?
ప్రేయసి అంటుండు, అదంటుండు, ఇది అంటుండు, ఎవరుండొచ్చు ఈ బాలుడు?
ఏముని?
ఎంత ముద్దుగున్నాడు, వయ్యారంగా ముందర మూడు.
మామిడి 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 ఉన్న మామిడి మామిడి ఉన్న మామిడి మామిడి.
మామిడి మామిడి రాత్రి ఉన్న మామిడి.
మామిడి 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 ఉన్న మామిడి మామిడి ఉన్న మామిడి మామిడి.
మామిడి మామిడి రాత్రి ఉన్న మామిడి రాత్రి ఉన్న మామిడి.
గుండ మామిడి కింద రాత్రి గోపికెవరమ్మ రాత్రి గోపికెవరమ్మ.
గోపికవరమ్మ రాత్రి గోపికవరమ్మ
గుండ మామిడి కింద రాత్రి గోపిక ఎవరమ్మా? ఓ గోపిక, గుండ మామిడి కింద రాత్రి గోపిక ఎవరమ్మా?
అమ్మో
రాత్రి గోపిక ఎవరే నీవు?
వామ్మో వామ్మో వామ్మో, ఓ చెల్లె, వామ్మో రావేమే, నాకు భయం అవుతుందమ్మా.
ఓ అక్క, ఏమైంది అక్క?
గోపిక ఎవరు?
వామ్మో, ఒకటే వర్ర వచ్చే
గుండ మామిడి, గుండ మామిడి కింద గోపిక ఎవరు?
అగోది గోపిక అలంగా పోతుంది.
వామ్మో అయితే ఓ పిల్ల, వామ్మో కొంగు పట్టుకుండే
గోపిక
చిన్న మంజూరు జర ఆగు, ఓరు నువ్వు
గోపిక
ఊసిపోతట్టుంది అయ్యారా.
గోపిక
ఒకటే ఉంది లోపల లంగలేదు, జర ఆగు.
గోపిక గోపిక.
ఓ బాబా కృష్ణయ్య, వీడు వీడు కృష్ణయ్య రాత్రి బాబా అమ్మా,
ఏంది అమ్మా?
వీడు వీడు కృష్ణయ్య రాత్రి నా కొంగు విడవయ్యో రాత్రి, నా కొంగు విడవయ్యో రాత్రి.
వీడు కృష్ణయ్య రాత్రి నాకు వీరవయ్య రాత్రి, నాకు వీరవయ్య రాత్రి.
బావా వీడు వీడు కృష్ణయ్యో రాత్రి, వీడు వీడు కృష్ణయ్యో రాత్రి, నా కొంగు విడవయ్యో రాత్రి, కొంగు విడవయ్యో రాత్రి.
వీడు కృష్ణయ్య రాత్రి నాకు వీరవయ్య రాత్రి.
ఓ బావా నా కొంగు ఇడుగు అంటున్నా, నా కొంగు నిడవయ్యో కృష్ణయ్య, మా బోల గలవోతా కృష్ణయ్య, మా బోల గలవోతా కృష్ణయ్య, నా కొంగు వీడవయ్యో కృష్ణయ్య, మా ఓల గలవోతా కృష్ణయ్య, మా ఓల గలవోతా కృష్ణయ్య, నేను మా ఓల గలవోతా కృష్ణయ్య.
ఓ ఏ సుందరి,
ఓ కృష్ణయ్య,
సుందరి, ఏమి లల్లమని సుందరి, ఏంది చిట్టి సుందరి?
ఓ అక్క, ఓ బాబా, మా అక్క నేనే పట్టుకుంటున్నావా మరి ఇంకా నేను పట్టుకుంటున్నావా పట్టుకుంటలేవా?
ఇంట్లో ఏం లేదు.
ఎక్కడన్నా నాకు కరెక్ట్, నాకు ధర్మత పట్టుకోవడం నా వంతు.
ఎందుకు
తప్పేముంది చిన్న మరదలా నా చిట్టి?
చిట్టి
నా మీద మనసు అవుతుందా?
ఏమిటి నా కొంగు ఇరవయ్యా మా వల్ల వెళ్ళబోతానా అంటున్నావు?
ఆ కొంగు ఇచ్చి పెడితే ఇలా మామూలు పండగ చేస్తుర్రు.
ఎవరు మీ వద్ది వంకరి
వద్ది శంకరయ్య, శంకర్
వంకర కాదు, ఏం వంకర ఉందా ఆయన కాడ?
శంకరైనా వంకరే.
అంత చక్కగానే ఉంది.
ఏం వంకర ఉంది?
సూర్యుడు ఏడు కడలు, చంద్ర ఏడు కడలు, చిలకలు కోరేకలు పక్కన
పొద్దు పొద్దుకన్నా ఉంది కానీ వంకర ఏమన్నా వంకర ఉందా?
ఏ అంత కరెక్టే ఉంది
అయ్యా ఇలా పండగ చేస్తుండు
శంకరయ్య, మీ బావ పణ చేస్తున్నా,
ఆ శంకరయ్య, మా బావ పండగ చేస్తుండు.
మీ బావనైతుడా
అయితే నైట్ 12 గంటలకి వెళ్ళి ఒకటే ఫోన్ చేస్తుండు, ఓ పిల్ల నువ్వురా, పిల్ల నువ్వురా, పిల్ల నువ్వు వస్తున్నా ఇల్లు మొత్తం కలకల ఉంటది.
శివ అంటే పణ చేస్తున్నా.
ఆ శివ అంటే పని చేస్తున్నా, చుట్టాలు పిలుచుకుంటున్నా, నువ్వు వస్తున్నా నా ఇంట్లో మొత్తం కలకాలు ఉంటది, రా పిల్ల రా పిల్ల అని పొద్దునాకేం చేసినావు కానీ తెలంగాణనే ఫోన్ చేస్తుండు.
అమ్మో, ఆయన తెల్లదాకా ఆయన ఫోన్ టవర్ వచ్చినట్టుంది.
పొద్దునా కాడ భార్య పక్కన ఉంది.
అప్పుడు సిగ్నల్ రానట్టు ఫోన్కు.
షేడు షేడు అవును.
12 అయితే సిగ్నల్ వచ్చింది ఫోన్కు. మిట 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 టవర్ మిట మిట టవర్ మిట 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 అంటుంది.
ఆయన మీద
ఏమా ఏమా అని ఫోన్ చేసి రావే పొద్దుగాల పండుగ మరదలా సంగతి మరి.
మా వల్ల గల్లగానే కృష్ణయ్య మాటలు వస్తాయో కృష్ణయ్య, మాటలు
నీ కొంగు నీవా రాత్రి నిన్ను ఓడివా రాత్రి నిన్ను ఓడివా రాత్రి. ఆహా, నీ కొంగు నేనువా ఓ పిల్ల, ఓ పిల్ల, నీ కొంగు నేనువా రాత్రి నిన్ను ఓడివా రాత్రి నిన్ను ఓడివా రాత్రి.
నిన్ను
నేను మామల గల్లదాని కృష్ణయ్య, మాటలు వస్తాయి కృష్ణయ్య, మాటలు వస్తాయి కృష్ణయ్య.
మాటలు
నేను మామల గల్లదాని కృష్ణ, మాటలు వస్తాయి కృష్ణయ్య, మాటలు వస్తాయి కృష్ణయ్య.
మాటలు
ఓ బావా, ఓ బావా, సిగ్గుపడుతుండే మీ మామయ్య.
ఓ
నేను మామూలు గల్లదాన్ని, నీ ఎమ్మడు వస్తూ ఊరుకుంటాడా మా మామ?
ఏం చేస్తాడు?
మా మామ ఉంటే 10 మంది తిరుగుతాడు, 10 మంది పంచాయతీ చెప్తాడు, 10 మంది విడదీసి వస్తాడు.
ఊరుకుంటాడా మా మామ?
మా మామ ఊళ్ళో పెద్ద మనిషి, నువ్వు గట్ట పట్టుకుంటే మా మామ ఊరుకుంటాడా?
అవునా? నీకు మామల్ల గల్లదని మాటలు వస్తాయి మీ మామ అంటావా?
అవును.
ఓ బామ, నీకు మామ అయితే రాత్రి నాకు తండ్రమ్మ రాత్రి నాకు తండ్రమ్మ రాత్రి.
నీ మామ నాకు గోపిక తండ్రి కావాలనే గోపిక తండ్రి కావాలనే గోపిక.
ఓ సుందరి, నీ మామ నాకు రాత్రి తండ్రి కావాలే రాత్రి తండ్రి కావాలే రాత్రి.
నీ మామ నాకు గోపిక తండ్రి కావాలనే గోపిక తండ్రి కావాలనే గోపిక.
నీకు మామ అయితే నాకు తండ్రి కావాలి.
అమ్మా మీరు ఒకటి అయితే
నీకు మామ అయితే నాకు తండ్రి కావాలి. చిచ్చా, నాకు తండ్రి కావాలి నాకు.
అంతేనా? అమ్మో
ఏమంటావు డాడీ?
అతల్లగల్లదాని కృష్ణ ఆరాధన వస్తలయ్యో కృష్ణయ్య, ఆరాధన వస్తలయ్యో కృష్ణయ్య. నేను అతల్లగల్లదాని కృష్ణయ్య ఆరాధన నాకు కృష్ణయ్య, ఆరాధన నాకు కృష్ణయ్య.
కృష్ణయ్య కృష్ణయ్య కృష్ణయ్య.
ఓ బావా,
ఏమవుతుంది నీ అత్త? ఎవరమ్మా నీ అత్త? అంతా ఎవరమ్మా ఈడ?
ఓ మా అత్తల్ల గల్లదాన్ని,
నీ అత్త అంత ఆరాటం చేస్తుందా? అంత పెద్ద అత్త వాళ్ళ?
అత్తల్ల గల్లదాన్ని నాకు ఆరాటం వస్తుంది.
అమ్మో,
మా అత్త
యాత్ర పోయి రాత్రికి ఇక్కడికి వచ్చింది. ఇప్పుడు రాత్రికి ఇక్కడికి వస్తుంది.
యాత్ర పోయింది, ఇప్పుడే రాత్రి. ఆహా,
అబ్బా, ఎంత అదృష్టవంతురాలు.
ఏ ఆత్రమైన ఆతమ్మా?
మీద కొడత పోరి, ఆతమ్మ కాదు అత్తమ్మ అనాలే.
అదే అంటున్నా బావా, అత్తమ్మ అత్తమ్మ.
అయ్యా, ఇగో నేను నీ ఎమ్మడి వచ్చిన అనుకో, మా అత్త మూకుంటుందా, ఆరాటం మొత్తం ఊరు మొత్తం లేపుతుంది.
అత్తమ్మ.
అమ్మ, మీ అత్తమ్మ టేప్ పెట్టి కొలుసుకుందని.
మరి
ఏంటది?
అయ్యా, ఓ బావా, నేను ఎప్పుడైతే బయటికి వెళ్తానో అప్పుడు కొలుసుకుంటుంది నాది.
ఏం కాదు, ఎక్కడ అర్థం కాదు.
ఫీటు ఫీటు టేప్ పెట్టి కొలుసుకుంటుంది.
ఇక ఇంటికి వచ్చినాక మళ్ళీ కొలుసుకుంటుంది.
తక్కువైంది.
ఎంత ఉంటే అంత ఉంటేనే ఏమన్నా.
తక్కువ.
ఏడాది కొలుసుకునేది అంటే బండి.
ఆ ఫీట్ పెట్టి ఫేటు మొత్తం ఫీటు ఫేటు టేప్ అని అడ్డం నిలువు అన్ని వేస్తూ.
ఏ మాత్రం ఎక్కువైనా కానీ ఊరుకో. అమ్మో, ఈ పిల్ల ఎక్కడ పోయే వచ్చింది అంటది.
ఆహా,
ఎత్తు పొడుగు.
అన్నీ ఓ పురుషుడు పుట్టుకన్నా అనుకున్నా నీ అత్త వంకలేదు, నీ అత్తకేమో మీ అత్త గుండు వంకలేదు.
మా అత్త ముద్దుకుందా? ఏమైందా? అంతే మరి. ఆ?
తిప్పదా?
ఏ పిల్ల, నీ అత్త నాకొక్క.
ఓ.
ఎక్కడా రాత్రి తల్లి కావాలని, రాత్రి తల్లి కావాలని.